ఆ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి, మరి వాళ్ళిద్దరినీ కూడా. అదేవిధంగా మన సంఘటన ఇన్ఛార్జ్ చంద్రశేఖర్జీ గారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బంగారు శృతి గారు, మన ఇంతకుముందు బంగారు శృతి ప్రారంభం చేసినారు ఈ సభని, ఈ సమావేశాన్ని. కార్యకర్తలు సంస్థాగతంగా మనం బూత్లో మెజార్టీ తేవడానికి ఏ విధంగా పనిచేయాలో వారు అనేక సూచనలు ఇచ్చినారు. అదే అనుకుంటున్నాను, ఎందుకంటే బాగా జోష్ మీద మీరు అందరూ వారు మాట్లాడిన ప్రతి మాటకు స్పందించారు. సో ఈరోజు భారతీయ జనతా పార్టీ మహబూబ్ నగర్ పార్లమెంటు మహబూబ్ నగర్ పార్లమెంటులో ప్రతి బూత్లో కూడా భారీ మెజార్టీ తేవడానికి, భారీ మెజార్టీ సాధించడానికి ప్రతి బూత్లో విజయం సాధిస్తేనే మనం ఏ ఎన్నికనైనా గెలవగలుగుతాం. అది గ్రామ స్థాయి ఎన్నిక కావచ్చు, మండల స్థాయి ఎన్నిక కావచ్చు, మున్సిపాలిటీ స్థాయి ఎన్నిక కావచ్చు, అసెంబ్లీ స్థాయి ఎన్నిక కావచ్చు, పార్లమెంట్ స్థాయి ఎన్నిక కావచ్చు. అవునా కాదా? బూతులో మెజార్టీ వస్తే కదా మనం గెలిచేది. మరి ఇప్పుడు ఆ బూతులో మెజార్టీ తేవడానికి మన అందరి కార్యకర్తలు సిద్ధమా? ప్రతి ఒక్కరు సిద్ధమా? మరి ప్రతి బూతులో ఇంతకుముందు మన చంద్రశేఖర్జీ గారు చెప్పిండ్రు, ఇంతకుముందు ఎన్ని ఓట్లన్నా రాని ఆ బూతులో గతంలో దానికి మూడు వందల డెబ్బై ఓట్లు అదనంగా ప్రతి బూతులో రావాలి. అదే లక్ష్యంగా ప్రతి కార్యకర్త మనం పనిచేయాలి. త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసినందుకు ప్రతి కార్యకర్త కూడా మోదీ గారికి బహుమతిగా ఆ మూడు వందల డెబ్బై ఓట్లు ప్రతి బూతులో అదనంగా ఓట్లు వేయించి మనం బహుమతిగా ఇవ్వాలి. పార్లమెంటు మహబూబ్ నగర్ సీట్లు గెలిచి ఆ నాలుగు వందల సీట్ల పైగా గెలిచే సీట్లలో మన మహబూబ్ నగర్ పార్లమెంటు ఉండాలి. ఇక్కడ ఉన్న మీరు అందరూ గెలిచినారు అని చెప్పుకోవడానికి మన పార్లమెంటు సీటు గెలుచుకోవాలి. మన పార్లమెంటులో రేపు మనం గెలిస్తే ఈ గెలుపు అరుణమ్మది కాదు, మన ప్రతి కార్యకర్త గె అన్ని చోట్ల. ఇప్పుడు కూడా మళ్ళా ఓటేయడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? మళ్ళా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారా? మొన్న వేసినారు ఓటు, మొన్న సావు తప్పి కన్ను లొట్ట పోయి గెలిచింది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ని ఓడించాలా, కేసీఆర్ని ఓడించాలని ఏదో ఓట్లు వేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఉండాలి, మాకేదో చేసే నమ్మకంతో ఓట్లు వేసిండ్రా?
వాళ్ళు వేసిన రెండే మోసాలకు ఓట్లేసిండ్రు. రెండే మోసాలు వాళ్ళు చేసిన మోసం ఆరు గ్యారంటీలు. కర్ణాటకలో ఐదు ఇచ్చినాం, ఈడ ఆరు ఇస్తాం, కర్ణాటకలో ఐదు. ఆనాడు మనమందరం కూడా చెప్పినాం, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ అప్పుల కూపమైపోయింది, అప్పుల కుప్ప తప్ప ప్రజలకు ఏం మిగల్లేదు, కేసీఆర్ అన్ని అబద్ధ హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిండని. కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది? మళ్ళీ అబద్ధాలు చెప్పింది. వాళ్ళకంటే ఎక్కువ మేము ఇస్తామని చెప్పి మోసం చేసింది ప్రజల్ని. అలా రెండు లక్షల రుణమాఫీ వచ్చింది ఎడనైనా గ్రామాలలో? రెండు లక్షల రుణమాఫీ అయిందా ఏ ఊళ్ళోనైనా ఒక్కరికైనా రైతుకి? పదహైదు వేల రుణమాఫీ, పదహైదు వేల రైతు బంధు వచ్చిందా ఎడనన్నా? కౌలు రైతులకు పదహైదు వేల రుణమాఫీ అందిందా? కౌలు రైతుకు పదహైదు వేల రైతు బంధు అందిందా? పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు అందిందా? కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నారా? మరి వాళ్ళకు ఓటు ఎందుకు వేయాలి? వాళ్ళ ఓటు అడిగే హక్కు ఉందా? ఈ ఓటు ఈ ఓటు వాళ్ళ ఓటా? ఈ ఓటు వాళ్ళకేసే ఓటా? ఈ ఓటు దేశం కోసం వేసేటటువంటి ఓటు. ఈ ఓటు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావడానికి వేసేటటువంటి ఓటు. మొన్న ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన వెంబడే అమలు చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చినాక వంద రోజులు అన్నారు. వంద రోజులు దాటిపోయింది, ఎలక్షన్ కోడ్ వస్తుందని తెలుసు. ఇంకా వెంకటరమణారెడ్డి గారు మాట్లాడతారు అన్ని ఇంకా చాలా విషయాలు, ఎందుకంటే మనం ఎప్పుడు మాట్లాడుకుంటే వాళ్ళు మొన్న రేవంత్ రెడ్డి గారు కోడంగల్లో మాట్లాడిండు, అందరు చూసిండ్రా మీడియాలో? ఏమంటున్నాడు? ఆయనను ఓడించనిక కుట్ర పన్నుతున్నామంట. ఆయనను ఓడించనిక కుట్ర. ఆయన నిలబడ్డా? నిలబడ్డా ఆయన? అరే మొన్ననే కదా నేను గెలిపించింది, మళ్ళా మళ్ళీ నన్ను కుట్ర పన్నుతున్నారు. ఓడగొడితే మీకు ఏమి కాదు, నన్ను గెలిపియాలే, నా గౌరవం కాపాడాలి, ఇక్కడ నా నన్ను నా గౌరవం ఉంచాలి. ఎప్పుడు ఇక కల్వకుర్తికి వెళ్ళి వచ్చే మూడు సార్లు ఎమ్మెల్యే చేసిరి, ముఖ్యమంత్రిని కూడా చేసిరి. గెలవకూడదు, మన ప్రజలకు పని చేయకూడదా? పని చేసిండా జిల్లాకు? ఏమైనా పని చేసిండా జిల్లాకు? ఎప్పుడైనా ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిండా? నీళ్ళ కోసం ఉద్యమాలు చేసిండా? సాగునీరు తీసుకొచ్చిండా? పోనీ కరెంటు ఉద్యమాలు చేసిండా? ఏ అభివృద్ధి కోసమైనా పోరాటం చేసిండా? మరి ఆయనకు ఓటు ఎందుకు వేయాలి మనం? మొన్ననే ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే అంటే ఓటేసిండు, ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే అంటే ఓటేసిండు. మళ్ళా ఇప్పుడు పార్లమెంట్ ఓటు నీది కాదు కదయ్యా బాబు, నువ్వు ఆరు గ్యారెంటీలు ఇస్తా అన్నావు, ఆరు గ్యారెంటీలు ఇస్తాను ఇప్పుడేం చెప్తున్నాడు? పదిహేడు సీట్లు పార్లమెంట్లు గెలిపియాలంట, పదిహేడు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంట. అవుతాడా? పదిహేడు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? ఇక్కడ పదిహేడు గెలుస్తారా?
అసలు ప్రధానమంత్రి అయితే అని ఫోటోలు ఏమైనా పెట్టిర్రా? వాళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకున్నారు. ఆ హోర్డింగ్లలో రాహుల్ గాంధీ ఫోటో ఉందా? మిలియా పెట్టుకున్నారు. లోకల్ ఎమ్మెల్యే ఫోటో, ఫోటో ముఖ్యమంత్రి ఫోటో, రాహుల్ గాంధీ ఫోటోనే లేదు. అంటే రాహుల్ గాంధీ ఫోటో పెడితే ఓట్లు రావని వాళ్ళకు అర్థమైపోయింది. రాహుల్ గాంధీ ఫోటో పెడితే ఓట్లు రావని వాళ్ళకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఆశ చూపించి ఓట్లు తీసుకోనికే చూస్తున్నారు. అంటే ఇంకా ఆరు గ్యారెంటీలు రావు, ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆరు గ్యారెంటీలు ఇచ్చేది లేదు. కాబట్టి కాంగ్రెస్ ఓటేసినా రెండింటికి ఏ ఒక్కటి ఓటేసినా అది మునిగిపోయినట్లే. బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా మునిగిపోయినట్లే. ఈరోజు గెలిచే పార్టీ ఏకైక పార్టీ ఈ దేశంలో ప్రధానమంత్రి అయ్యేటటువంటి నాయకుడు. ఇంతకుముందు ఎవరెవరో గెలిచిండ్రు పోయిండ్రు, మనం చాలా విషయాలున్నాయి మళ్ళీ చెప్పుకుందాం తర్వాత. గెలిచిండ్రు పోయిన ఏం చేసిన వాళ్ళు లేరు ఈ జిల్లాకి. అరుణమ్మ ఆ రోజు మంత్రిగా, జిల్లా మంత్రిగా ఉండి పద్నాలుగు నియోజకవర్గాల ప్రజలకు పనిచేసింది. కాబట్టి మళ్ళీ ఈ ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి అబద్ధాలు చెప్తుంటారు. ఇక్కడ మీడియా ఉంది కాబట్టి నేను చెప్పాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు పోరాటం చేసిండ్రా? ఏమైనా పాలమూరు రంగారెడ్డి ముచ్చటెత్తిండా? ఎప్పుడైనా మాట్లాడిండ్రా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సాధించిన వాళ్ళు ఎవరు? అరుణమ్మ పోరాటం చేసి తీసుకొచ్చింది ప్రాజెక్టును. వాళ్ళకి ఎవరికి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా, ఇప్పుడున్న నాయకులకు ఎవరికి కూడా పాత్ర లేదు. పోరాటం చేసింది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఆనాడు రిటైర్డ్ ఇంజనీర్. లేకపోతే భవిష్యత్తులో రాష్ట్రం విడిపోతే మనకు ప్రాబ్లం అవుతుంది, నీళ్ల కోసం ఇబ్బంది అవుతుంది, అప్పుడు ఇవ్వరు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు సర్వేకైనా జీవో ఇవ్వాలంటే ఆ రోజు కోర్టు మనవసరం గట్టిగా పోరాడి గట్టిగా వారితో పట్టుబట్టి ఆ యొక్క పాలమూరు రంగారెడ్డి యొక్క ప్రాజెక్టుకు సర్వే కోసం జీవో తీసుకొచ్చిన కాబట్టే దాని డిజైన్లు మార్చి తీసుకుపోయి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జూరాలకెళ్ళి నీళ్లు తీసుకోవాలి. నీళ్లు జూరాలకెళ్ళి మన కార్యకర్తలందరికీ ఈ విషయం తెలవాలని మీకు చెప్తున్నా. ఎక్కడ ఎవరు మాట్లాడినా దీన్ని గట్టిగా మనం వాదించాల్సినటువంటి అవసరం ఉంది. పాలము ఈ ఏడు నియోజకవర్గాల కోసమే బాగా చర్చల ఈ ఏడు నియోజకవర్గాలకు సాగునీరు అందాలనే ఉద్దేశంతోనే ఆనాడు ఈ ప్రాంతం కూడా సాగునీరు అందించాలంటే పాలమూరు రంగారెడ్డి కావాలని ఆనాడు డిజైన్లు చేసిండు రిటైర్డ్ ఇంజనీర్లు. ఈ రోజు దాన్ని జూరాలకెళ్ళి పెట్టినటువంటి ప్రాజెక్టును తీసుకుపోయి కేసీఆర్ మాత్రం పట్టుబట్టి అక్కడి నుంచే చేస్తా అని చెప్పి ఆ ప్రాజెక్టును డిజైన్లు మార్చి అక్కడ ప్రారంభం చేసిన రోజు కూడా గట్టిగా ఆనాడు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి తెలంగాణ వచ్చినా కూడా నేను ఎమ్మెల్యే అయినప్పుడు అసెంబ్లీలో అనేక సార్లు మాట్లాడినాం. ఆయన పర్సనల్గా మాట్లాడి కూడా కొట్లాడినాం, జురాలకెళ్ళి మీరు నీళ్లు తీసుకోండి అని. వాళ్ళు మొండితనంతోన అక్కడి నుంచే ఆ ప్రాజెక్టును డిజైన్లు మార్చి అనేక వ్యతిరేకాల పిడికిలు బిగించి మరొక అబ్కి బార్ మన సంకల్పం వికసిత్ భారత్, మన సంకల్పం శ్రీరామ్.